Chandrababu నాయుడు గారు ఒక పెద్దరిక పాత్ర అయితే వహించారు. అది కూడా Janasena టీడీపీ మధ్య ఎలాంటి గ్యాప్ రాకుండా, ఎలాంటి విభేదాలు రాకుండా సత్వర చర్యలు తీసుకోవడంలో అయితే సక్సెస్ అయ్యారా లేదా అనేది ఇప్పుడు సోషల్ మీడియాలో జరుగుతున్న చర్చ. ఏంటి అంటే, ఓకే, అందరికీ తెలిసినట్టు పైకి Pawan కళ్యాణ్ గారు అనారోగ్యంతో ఉన్నారు, Chandrababu నాయుడు గారు వెళ్ళి కలిశారు, అంతవరకు బాగానే ఉంది. వెళ్ళి కలిసిన తర్వాత అక్కడ రాష్ట్రం గురించి, రాష్ట్రంలో జరుగుతున్న అభివృద్ధి గురించి దాదాపు గంట పాటు చర్చించడం అనేది అక్కడ కీలకమైన అంశం. ఈ గంట పాటు జరిగిన చర్చల్లో ఓకే, రేపు శ్రీశైలం వస్తున్నారు ప్రధాని మోడీ, దాని గురించో లేదంటే డిఎస్సి విషయంలో ఇవన్నీ మాట్లాడడం ఒక ఎత్తు అయితే, దాంతోపాటు అసెంబ్లీలో జరిగిన ఇష్యూస్ ఏవైతే ఉన్నాయో Pawan కళ్యాణ్ గారిని కానీ లేదంటే మెగాస్టార్ చిరంజీవి గారి విషయంలో బాలయ్య చేసిన వ్యాఖ్యలు కానీ వీటన్నిటి మీద కూడా ఖచ్చితంగా చర్చ వచ్చి ఉంటుందా లేదా అనేది ఒకటి. ఎందుకంటే అది ఎవరు రాయరు. అలాగే ఒకవేళ దాని మీద ఏం జరిగిందని సాక్షి రాసినా సరే అది ఎవరు నమ్మరు. నమ్మాలంటే ఏం చేయాలి? ఆంధ్రజ్యోతి, ఈనాడు పత్రికలు మాత్రమే రాయాలి. అవి రాస్తాయంటే ఇవి రాయవు, మిగిలిన అంతా రాస్తాయి. సో కానీ ఏం జరిగిందంటే ఇప్పుడు హఠాత్తుగా మొన్న కూడా Pawan కళ్యాణ్ గారికి అంతకుముందు కూడా ఒంట్లో బాగాలేదు, అనారోగ్యంతో ఉన్నారు, ఇప్పుడు ఒంట్లో బాగాలేదు, పరామర్శించడంలో తప్పేం లేదు అక్కడ. పైగా వీకెండ్ కాబట్టి హైదరాబాద్లో ఉన్నారు కాబట్టి ఈయన వీకెండ్కి హైదరాబాద్ వెళ్తారు కాబట్టి అక్కడికి వెళ్ళి పరామర్శించారు, మాట్లాడారు, కలిసి వచ్చారు, అంతా బాగానే ఉంది. కాకపోతే ఇక్కడ కీలకమైన అంశం ఏంటి అంటే ఈ చర్చ జరిగిందా లేదా అనేది ఒకటి. అయితే ఇమీడియట్గా ఎలాంటి పొరపచ్చాలు లేకుండా, ఎలాంటి విభేదాలు రాకుండా చూసుకునే ఆలోచనలో భాగంగా నేరుగా Chandrababu నాయుడు గారి రంగంలో దిగి ఒక పెద్దరికపు పాత్ర అయితే పోషించారు అనేది ఆంధ్రప్రదేశ్ పొలిటికల్ సర్కిల్స్లో మొదలైన చర్చ.